Andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎప్పుడూ కూడా సింగిల్గానే తమ నిర్ణయాలను వెల్లబరుస్తుంటుంది. ఏదైనా మేము తీసుకునేది మా jagan తర్వాత ఇంకెవరూ లేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్దిష్టమైన రాజకీయ నాయకుడు మా పార్టీలో, వైఎస్ఆర్సీపీ ఇలాగే భావిస్తుంది. ఆయా అభిమానులు సైతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే వెళ్ళే వ్యక్తి తప్ప పొత్తులోకి పోయే వ్యక్తి కాదు, ఇంకోర్ల హెల్ప్ తీసుకునే వ్యక్తి కూడా కాదు రాజకీయంగా అనేది మనం వింటుంటాం. సరే, రాజకీయాల్లో ఒక వ్యక్తి chandrababu నాయుడిని చూస్తే తన అవసరం తగ్గట్టుగా తాను రాజకీయాలు చేస్తుంటారు. బహుశా అలా చేయడం వల్ల కూడా తను అనేక సార్లు ఉపయోగపడింది కూడా ఆ రాజకీయం. లేదు, కాదు, కూడదు అంటూ కొంచెం కఠినంగా ఉంటే దానివల్ల వెరసి అపవిజయాలు కూడా వస్తుంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఇదంతా గ్రహించున్నారా? సింగిల్ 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 అంటూ పోయే ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఈసారి తనలోని వచ్చిన మార్పు ఒక గొప్ప సంకేతమా? ఈ మార్పు కారణంగా కూడా chandrababu దడ పుట్టే అవకాశాలు chandrababuకు, అలాగే కాంగ్రెస్ పార్టీ, అలాగే బీజేపీ పార్టీకి, ఇతర పార్టీలు అందరికీ ఉందా అంటే నిజంగా అవుననే సమాధానం వస్తుంది. ఎందుకు అసలు ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఈ మార్పు అంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక సంచలన మార్పు రావడం నిన్నటి ప్రెస్ మీట్లో తాను మాట్లాడిన కొన్ని మాటలు చూస్తుంటే అర్థం అవుతుంది. గతంలో ఎప్పుడు కూడా చూడని మార్పు ఈ మార్పు అని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సింగిల్గానే చేస్తారు, అది పోరాటమైనా సరే. ప్రత్యర్థి పార్టీలు మోసం చేస్తున్నప్పుడు, ప్రత్యర్థి పార్టీలు దారుణంగా అపవిజయాల కోసం, విజయాల కోసం దారుణంగా తప్పటడుగులు వేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటిని నిందించడానికి, వాటిని ఎదుర్కొనేయడానికి ఇతర ఇతర పార్టీల వాళ్ళు సాధారణంగా హెల్ప్ తీసుకుంటుంటారు. మరో పార్టీలు, ఈ పార్టీలు అందరూ కలిసి డయల్స్ షేర్ చేసుకోవడం కానీ, మీటింగ్లో పాల్గొనడం కానీ, నువ్వు నేను ఒకటే అనేటట్టుగా సెకండ్లు ఇచ్చుకోవడం కానీ, బొకేలు ఇచ్చుకోవడం, ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు బేర్ చేయరు, అసలు టచ్ కూడా చేయరు. కానీ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మార్చి తన మనసు మార్చి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేగుతుంది. అదేంటంటే వైసీపీలో andhra pradesh లో మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి ప్రభుత్వాన్ని తప్పుబడుతూ, ప్రభుత్వ తీరును తప్పుబడుతూ ఇది రాష్ట్రానికి పెను నష్టం చేస్తుంది, రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం చేస్తుంది, పేద ప్రజలకు నష్టం చేస్తుంది, కాబట్టి andhra pradesh లో ఉన్న రాజకీయ పార్టీలు అందరూ కూడా ఆలోచన చేయాలి, మిగతా రాజకీయ పార్టీలతో కూడా మేము సంప్రదించి మాట్లాడతాము, మిగతా రాజకీయ పార్టీలు కూడా కలిసి రావాలి, ఇలాంటి దారుణాలు జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకోవడం కరెక్ట్ కాదు, మిగతా రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వం పైన ఫైట్ చేయాల్సిన అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎప్పుడు ఎవరు కూడా కనీ విని స్థాయిలో అసలు వినబడలేదు. వాస్తవానికి మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన మెడికల్ కాలేజీలు ఎన్ని, తాను ఎన్నిటికీ రూపకల్పన చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పనులలో వేగం సంపాదించి ఏకంగా మెడికల్ కాలేజీలను సైతం పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈరోజు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉన్న మెడికల్ కాలేజీలు ఎంత, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న మెడికల్ కాలేజీలు ఎంత. కానీ chandrababu నాయుడు గారు తన సొంత రాజకీయ ఎజెండాల కోసం, తన వాళ్లను లబ్ధి చేకూర్చాలన్న నిర్ణయం కోసం ఆర్థికంగా ఏకంగా ప్రైవేటీకరణ చేస్తున్నారు మెడికల్ కాలేజీలను అన్నింటిని కూడా. ఇలా మెడికల్ కాలేజీలు అన్నింటినీ ప్రైవేటీకరణ చేయడం ద్వారా ప్రైవేట్ చేతిలోకి ఆ మెడికల్ కాలేజీలు పోవడం వల్ల సామాన్య జనాలకు, మధ్యతరగతి ప్రజలకు అసలు అది అందుబాటులో ఉండకుండా ఎడ్యుకేషన్ సెక్టర్ పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు డబ్బులు ఎంతసేపు వాళ్ళ వ్యాపారమే వాళ్ళకు లక్ష్యం కాబట్టి ఆ వ్యాపారం పెంచుకోవడానికి వాళ్ళు ఆలోచిస్తారు తప్ప పేదవాడి కోసం వాడేందుకు ఆలోచిస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. పేదవాళ్ళ కోసం నిర్మిస్తున్న ఈ గొప్ప మెడికల్ కాలేజీలు ఏది ఏ రాష్ట్రంలో లేనంత గొప్పగా మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి మేము తయారు చేస్తుంటే, నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి, అధికారం నీ చేతిలో ఉంది కాబట్టి విచ్చలవిడిగా ప్రైవేటీకరణ చేస్తూ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఆ మెడికల్ కాలేజీని పెట్టడం ధర్మం కాదు. పక్క పార్టీ వాళ్ళు కూడా కలిసి రావాలి, ఇతర పార్టీ వాళ్ళతో మేము మాట్లాడతాము, ఇంక అన్ని పార్టీలు కలిసి వస్తేనే ఫైట్ చేయాలి అంటూ ఈ తరహా మాటలు జగన్ నోటి నుంచి వినడం నిజంగా ఒక సంచలన మార్పుకు సంకేతం. మిగతా పార్టీలు కలిసి రావాలి, అందరం కలిసి పోరాటం చేద్దాం అంటూ ఇటువంటి ఓట్స్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడు మనం వినేవి కావు. ఇటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విన్నామంటే నిజానికి ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రతిపక్షానికి చేస్తున్న తప్పుల్ని ప్రశ్నించే క్రమంలో కలిసి వచ్చే పార్టీలన్నింటినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షానికి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో నలభై పర్సెంట్ ఓటు షేర్ ఉన్న ఏకైక పార్టీ ఈరోజు ysrcpparty. అతి బలమైన పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు దారుణంగా అన్యాయాలు, దారుణంగా మోసాలు చేస్తూ ఎట్లాగో కేంద్రం మద్దతు ఉంది, మేము అధికారంలో ఉన్నామని విచ్చలవిడితనంతో వాళ్ళు పోతున్నప్పుడు నీ గొంతే కాదు నీ చుట్టూ ఉన్న గొంతులు కూడా వినిపించే కార్యక్రమం చేసినప్పుడు దానికి వచ్చే ఇమేజ్, మైలేజ్ చాలా వేగంగా మారుతుంది ప్రజల్లో అనేది చాలామంది చెబుతుంటారు. ఇది ఆంధ్రప్రదేశ్ గతంలో ysrcpparty చేయని పని. ఈసారి దీనిపై దృష్టి పెట్టిందంటే ఇది మంచి శుభ పరిణామం. జగన్ తన ఆలోచన విధానాన్నే మెల్లిగా మార్చేసుకున్నారు. రాజకీయ వ్యూహంలో భాగంగా తాను అడుగులు వేస్తున్నాడు. ఇది వైసీపీ జో మనుషులకే కాదు, చాలామందికి ఇది ఒక కీలక పరిణామంగా కూడా పరిణమించబడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ తీరును తప్పుపడుతూ కమ్యూనిస్టు పార్టీలు ఆందోళన చేస్తూ వస్తుంటాయి, కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తూ వస్తుంటుంది. ఎడపాదెడపా ఇలా ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో దోపిడీయే కనబడుతుంది. చివరికి ఇంకా ఆ దోపిడీ పరాకాష్ట ఏమిటంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను ఏకంగా స్కాముల కోసం అమ్మేయడం, ప్ర ప్రైవేటీకరణ చేయడం. ఇది క్లైమాక్స్. ఇంతకన్నా దారుణంగా ఇంకా ఏమన్నా ఉంటుందా కరప్షన్లో? కళ్ళ ముందు కనబడుతున్న కరప్షన్కు పోరాటం చేయకపోతే ఇంకా మనం ఇంకా మనం చేసేది ఏమిటి అనేదే ఇక్కడ అందరి నోట వినబడుతున్న ప్రశ్న. అధికారం నలభై ఏళ్ళ అనుభవం ఉందంటున్న chandrababu నాయుడు గారు, ఇంకా నలభై ఏళ్ళ సీనియర్ అంటున్న chandrababu నాయుడు టీడీపీని అడ్డు పెట్టుకుని అధికారం వస్తే ఇలాంటివన్నీ చేస్తుంటాడు. కానీ తను మాత్రం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే కార్యక్రమం పక్క పార్టీ వాళ్ళు చేసినా, లేకపోతే ఏ మంచి కార్యక్రమం పక్క వాడు చేసినా అదేదో దారుణం అన్నట్టుగా తాను అడ్వర్టైజ్ చేయడంలో సక్సెస్ అవుతుంటారు. పక్క పార్టీలను కలుపుకుంటాడు, ఆ పక్క పార్టీలతో కూడా జై జై అనిపిస్తుంటాడు. ఇవన్నీ వెరసి chandrababuకు కలిసి వచ్చిన అంశాలే నలభై ఏళ్ళ రాజకీయంలో. అందుకే అంటారు అనుభవం గొప్ప, ఆచరణ గొప్ప అన్నది. ఇక రాష్ట్ర శ్రేయస్సు కోసం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సంచలన పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఈ పిలుపు వెనుక ఉన్న ఉద్దేశం అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తాం, ఇక అప్పటి మాదిరిగా మేము పోము, అప్పటి మాదిరిగా మేము చెయ్యము, చెప్పింది చేస్తాము, చేసేదే చెబుతామన్న జగన్ ఈరోజు ఖచ్చితంగా అడుగులు పక్క పార్టీలతో చేతులు కలుపుకొని కూడా పోతాము. రాజకీయంగా విభేదించుకోవచ్చు, కానీ ఈ chandrababu చేస్తున్న అన్యాయపు చర్యల వల్ల ఖచ్చితంగా అందరితో చేతులు కలుపుతానని అన్నారు. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీని భుజాన మోస్తూ వస్తున్న వాళ్ళు కూడా ఏబి వెంకటేశ్వరరావు, అలాగే వడ్డే శోభన ఈ వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వాళ్ళు కూడా ప్రభుత్వ తీరును ఈరోజు తప్పుపడుతున్నారు. ఎస్, chandrababu తప్పు చేస్తున్నారు అంటున్నారు. సో వీళ్ళందరినీ కూడా కలుపుకొని పోవాలంటే ప్రజల్లో మంచి అపోజిషన్ పార్టీ పైన బలం పెరుగుతుంది, అపోజిషన్ పార్టీ చేస్తున్న కార్యక్రమాల్లో పాజిటివిటీ పెరుగుతుంది, ప్రజలు మరింత ఆసక్తిగా వాళ్ళు ఏంది అనేది తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అటువంటి బాధ్యతను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడు చేయని కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఈ ఏడాది కాలంలో కూడా అటువంటి ప్రయత్నం చేయలేదు. బట్ ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి వాళ్ళ మద్దతు కోరబోతున్నాడు, వాళ్ళతో మాట్లాడతానంటున్నాడు స్వయంగా ఆయనే, వాళ్ళతో కలిసి పోరాటం చేస్తాము, ఆ పోరాటానికి సంబంధించిన స్కెచ్లు గీస్తామంటున్నారు. అవసరమైతే తాను కూడా వెళ్ళి మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశంపైన ధర్నాల్లో పాల్గొంటాను, రాస్తారోకల్లో కూడా అక్కడక్కడ పాల్గొంటే పాల్గొంటానని కూడా తానే స్వయంగా చెప్తున్నాడు. ఇదంతా కూడా ఒక గొప్ప పోరాటానికి శ్రీకారం చుడితే ఖచ్చితంగా మెడికల్ కాలేజీల అంశంపైన ప్రభుత్వం తోక ముడుస్తుంది, ప్రభుత్వం దిగి వస్తుంది. ఈ అంశంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇది కరెక్ట్ కాదు అనే ప్రజల్లో కనబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటలకు పరిమితం కాకుండా మిగతా పక్షాలను కలుపుకొని మిడిల్ మెడికల్ కాలేజీల అంశంపై గట్టి పోరాటం చేస్తే మాత్రం, గట్టిగా నిలదొక్కుంటే మాత్రం chandrababu దిగి రాక తప్పని పరిస్థితి వస్తుంది. మొదటిసారి జగన్మోహన్ రెడ్డిలో మార్పు ఇప్పుడు ప్రతిపక్షంలో గుండెలు రగిలిపోతున్నాయి. ఏంది jagan ఏం చేయబోతున్నాడు అనేది ఇప్పుడు సంచలనంగా మారబోతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే బహుశా దసరా దీపావళి తర్వాత పెద్ద ఎత్తున కార్యాచరణ ఉండబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. వైఎస్ఆర్ YSrcpparty కూడా తొలి ఏడాది కామ్గా ఉండాలని డిసైడ్ అయ్యారు కాబట్టి తొలి ఏడాది చూస్తూ చూడనంటే నార్మల్గా ప్రెస్ మీట్లు పెడుతూ విమర్శిస్తూ పోయారు. ఇక నుంచి ఆ కార్యక్రమాలు చేయకపోగా మామూలుగా ఉండదు అనేది తెలుస్తుంది. చూద్దాం మరి ఏదైతే ప్రజలకు మంచి మేలు జరిగితే చాలు.